రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వరి సాగులో చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చే సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ఈ వరి సాగులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేది తుంగజాతి గడ్డి, ఆకుజాతి గడ్డి, గర్కా గడ్డి మొదలైన ఈ గడ్డి జాతుల సమస్యలు అనేటి ఈ వరి సాగులో చాలా అధికంగా వస్తూ ఉంటాయి. వరి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య అనేది ఈ వరి రైతులకు కత్తి మీద సాము లాంటిదని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వరి సాగులో ఈ గడ్డి కలుపు మొక్కలు అనేటి ఈ ప్రధాన మొక్కలతో పోటీపడి పెరిగి ఈ ప్రధాన మొక్కలకు అందవలసిన ఈ పోషకాలను మొత్తం కూడా ఈ గడ్డి మొక్కలే తీసుకుంటూ ఉంటాయి. దీని వలన ఈ వరి సాగులో దాదాపుగా ముప్పై నుండి నలభై శాతం వరకు ఈ దిగుబడి అనేది మొత్తమే తగ్గిపోయే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే వరి సాగులో ప్రధానంగా మనము ఈ గడ్డి కలుపులను మనము రెండు విధాలుగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి కూలీలతో మనము ఈ వరి సాగులో ఉన్నటువంటి ఈ గడ్డిని మొత్తం కూడా తీయించడము. రెండవది వచ్చేసి మనకు బయట మార్కెట్లో సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే చాలా వరకు రైతన్నలు కొన్ని రకాల గడ్డికి సంబంధించిన కొన్ని రకాల హెర్బిసైడ్ మందులను మాత్రమే తీసుకొచ్చుకొని వాడుతూ ఉంటారు. దాని వలన కొన్ని రకాల అంటే దానికి సంబంధించిన గడ్డి మాత్రమే నివారణ అనేది అవుతూ ఉంటుంది. మిగిలిపోయిన గడ్డి అనేది మళ్ళీ అలాగే ఉంటుంది. ఈ వీడియోలో మనం మాత్రము ఈ వరి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను నివారణ చేసే బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి, మనం కనుక వరి సాగులో ఈ మూడు రకాల మందులను మనం కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ముందుగా ఇండోఫిల్ వారి నామి అండి. ఇందులో వచ్చేసి Bispyribac sodium పది శాతం Sc రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక యాభై ఎంఎల్ మనం తీసుకోవాలి. యాభై ఎంఎల్కు ఎంఆర్పి రేట్ వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. దీనితో పాటే bayer వారి rice star అండి. ఇందులో వచ్చేసి Fenoxaprop ethyl ఆరు పాయింట్ ఏడు శాతం Ec రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ మనం తీసుకోవాలి. రెండు వందల యాభై ఎంఎల్కు ఎంఆర్పి రేట్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై రూపాయలుగా ఉంది. ఈ రెండింటితో పాటే bayer వారి కౌన్సిల్ యాక్టివ్ అండి. ఇందులో వచ్చేసి Triafamone ఇరవై శాతము మరియు Ethoxysulfuron పది శాతం Wg రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక తొంభై గ్రాములను మనం తీసుకోవాలి. తొంభై గ్రాములకు వచ్చేసి ఎంఆర్పి రేటు పద్దెనిమిది వందల అరవై రూపాయలుగా ఉంది. ఈ మూడు రకాల ఈ గడ్డి మందులను మనం కనుక మిక్స్ చేసుకొని ఈ వరి సాగులో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే ఈ గడ్డి జాతులు అనేటి రెండు నుండి నాలుగు ఆకుల ఉన్న దశలో వీటిని మనము వాడుకున్నట్లయితే మనకు వందకు వంద శాతము మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. నేనైతే మా యొక్క వరి సాగులో నేను వీటిని వాడానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అయితే ఇవి బ్రాండ్స్ కాబట్టి వీటి కొంచెము రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఇవే మందులు కాకుండా నేను చెప్పినటువంటి ఈ టెక్నికల్స్ ఏ బ్రాండ్లో ఉన్నా మీరు తీసుకొచ్చుకొని వాడుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ వరి సాగుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.